So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో ఫ్రెండ్స్ మనకి దసరా అయితే రాబోతుంది వచ్చే నెలలో. సో దీనికోసం అయితే మంచి బ్యానర్ చేశాను. మీరు సింపుల్గా ఉంటుంది అనమాట. ఎటువంటి బ్యానర్ కూడా వాడలేదండి, సింపుల్గా మన పిక్సెల్ ల్యాబ్లో ఉండి బ్యానర్లో వాడి చేస్తున్నాను. సో సింపుల్గా ఉంటుంది. ఒకసారి మీరైతే చూసి మీకు నచ్చితే లైక్ చేసుకోండి. సో కింద కామెంట్ చేయండి, మీకైతే ఏమన్నా అంటే తోరణాలు కానీ ఏమన్నా టైటిల్స్ కానీ కావాలనుకుంటే మీకు నా వీడియోకి కామెంట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే మన ఛానల్ బయోలో కూడా ఉంటుంది అనమాట. ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, నేనైతే పంపించేసేస్తాను. మీరేం లేదు, మీకు ఏ వీడియో ఆ వీడియోకి పిఎన్జీలు కావాలో ఆ వీడియోకి అయితే కామెంట్ చేసి నాకు ఫోటో తీసి పంపిస్తే నేను పెడతాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి లేయర్ సింబల్ పడుతుంది, కింద లేయర్ సింబల్, ఈ లేయర్ సింబల్ వేరు, ఈ లేయర్ సింబల్ వేరు. ఈ లేయర్ సింబల్ చేసుకున్న తర్వాత ఇమేజ్ సైజ్ వచ్చేసరికి యూట్యూబ్ థంబ్నెయిల్ పెట్టుకోండి, బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి కలర్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నానండి. చూడండి, మనకి డార్క్ గ్రీన్ కలర్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. దీన్ని తీసుకున్న తర్వాత దీనికి న్యూ టెక్స్ట్ లేయర్ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి ఏంటంటే మనకి శాచురేషన్ కొంచెం తగ్గించుకుందాం అనుకుంటున్నాను, ఎక్కువ మనకి తగ్గించుకుంటే మనకి ఈ టైప్ వస్తుందన్నమాట. సో నేనైతే ఒక ప పది పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసరికి బ్రైట్నెస్ అనేది కొంచెం తగ్గించుకున్నానండి, మనకి ఈ టైప్ వచ్చిందనమాట. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తానంటే కొంచెం పిఎన్జీలు యాడ్ చేసుకోవాలి. నేను పిఎన్జీ కూడా మీకు మీకు డిస్కషన్ అయితే ఇవ్వడం లేదు చెప్పాను కదా. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, వీడియోకి లైక్ చేయకుండా పర్లేదు కానీ కామెంట్ చేసి ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేను పెడుతున్నాను చూడండి. తర్వాత వచ్చేసరికి దీన్ని తీసుకున్నానండి. సో త్వరగా కూడా నీట్గా ఫోటోషాప్లో అయితే ఎలాగైతే వాడతారు, ఫోటోషాప్లో అయితే ఏ విధంగా అయితే చేస్తారు, ఫోటోషాప్లో అయితే ఏవైతే వాడతారో అవే మన దగ్గర ఉంటాయండి, ఓకేనా. సో తర్వాత వచ్చేసరికి మనకి ఇది కనిపిస్తుంది, దీంట్లో చేసుకొని దీన్ని ఇలా అనండి, మనకి ఈ టైప్ వస్తుంది అనమాట. చూడండి, ఇలా కాదు ఇలా అనండి. సో ఇక్కడ మనకి పైన వంద ఉండాలి, ఇక్కడ తొంభై తొమ్మిది ఉండాలి, వచ్చేస్తుంది. తర్వాత వచ్చి లాగేసుకున్నాను. లాగేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రమ్ గ్యాలరీ చేసుకొని మనకి డౌన్లోడ్ చేసి పెట్టుకున్న దుర్గామాత పిఎన్జీలు అయితే తీసుకోవాలండి. నేను దుర్గామాత పిఎన్జీలు కూడా తీసుకుంటున్నాను. సో తర్వాత వచ్చేసరికి మనకి జనసేన బ్యానర్లు అయితే చేయమంటున్నానండి, పక్కా చేస్తానండి. మీరు ఒకరోజు అటో ఇటో లేట్ అవ్వచ్చు కానీ చేయటం మాత్రం పక్కా పక్కా చేస్తానండి. సో తర్వాత వచ్చేసరికి నేనైతే పిఎన్జీ తీసుకున్నాను కదా, సో అది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనకైతే ఇది క్లారిటీ లేదనిపిస్తుంది. సో నేను తీసుకుంది ఏదో నాకైతే ఐడియా లేదు, ఛానల్ అయితే చేసి కూడా నేనైతే దాని పిక్సెల్ లెవెల్కి వెళ్తున్నాను. పిక్సెల్ లెవెల్కి వెళ్ళిన తర్వాత మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా. సో మనకి నెక్స్ట్ రేపు కానీ లేదంటే ఎల్లుండి కానీ కన్నడలో కూడా దసరా బ్యానర్ అయితే అప్లోడ్ అవబోతుంది. ఖచ్చితంగా చూసి మీరు అయితే ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దాంట్లో కూడా అంతేనండి, మీరు నాకు కామెంట్ చేస్తే నేను పక్కా పెట్టేస్తాను. దాంట్లో కూడా నేను చెప్పేస్తున్నాను, దాంట్లో కూడా కావాలనుకున్న వాళ్ళు, దాంట్లో బ్యానర్ కూడా నచ్చింది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో నేనైతే దాన్ని తీసుకున్నానండి. ఇక్కడ ఉందంటే ఇక్కడ ఉంది. సో తీసుకున్న తర్వాత చూడండి, ఇది నాకైతే దుర్గామాత పిఎన్జీ కొంచెం క్లారిటీ లేదండి, అడ్జస్ట్ అయిపోయింది ఒకసారికి. సో ఏం చేస్తాము, అన్నీ లో క్వాలిటీ పిఎన్జీలే ఉన్నాయన్నమాట. నాకైతే నచ్చలేదు, కానీ బట్ కావాలి కాబట్టి మనకైతే కావాలి అర్జెంట్ అనుకున్నప్పుడు తీసుకున్నాను అనమాట. సో నాకు ఫస్ట్ టైం అనమాట మనకి హెచ్డీ లేకుండా ఫొటోస్ అయితే రావడం అనేది. తర్వాత చివరికి నేనైతే ఫోటో అనేది కొంచెం డల్ అనిపిస్తుందండి. కొంచెం దీనికైతే కలరింగ్ అయితే యాడ్ చేస్తున్నానండి, శాచురేషన్ పెంచుకున్నాను. తర్వాత కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకుంటే మనకి ఈ టైప్లో వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసరికి దీని అయితే కొంచెం పెద్ద చేసుకుని పెట్టుకున్నానండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్లో వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి డ్రామ్యాన్ ఉంటుంది. డ్రామ్యాన్లోకి వెళ్ళి pen size, smoothness, blur radius పెంచుకున్న తర్వాత టచ్ చేసాను. టచ్ చేస్తే మనకి ఈ టైప్లో వస్తుందన్నమాట. దీన్ని ఇలా చేసుకొని మీకు ఎంత కావాలో చూసుకొని సో నేనైతే ఇలా పెద్ద చేసుకున్న తర్వాత సో దీన్ని ఏం చేస్తానంటే దీన్ని ఇలా బొమ్మ మన దుర్గామాత బొమ్మ కంటే కింద పంపించుకొని తోరణ కింద కింద పంపించుకొని దీనికి ఏం చేస్తానంటే కలర్ అనేది ఎనేబుల్ చేసుకొని వైట్ కలర్ ఇచ్చుకోండి. వైట్ కలర్ ఇచ్చుకొని దీనైతే నేనైతే లాక్ ఆన్ చేస్తాను. లాక్ అయితే ఎనేబుల్ చేసుకొని దీనైతే సన్నగా చేసుకొని చూడండి. ఈ చుక్కని నక్కితే ఈ చుక్కని ఇలా జరుపుకుంటూ పోతే ఇలా సన్నగా వస్తుంది అనమాట. సో మళ్ళీ ఇలా చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ బొమ్మ అయితే ఉందనుకున్నారో అక్కడ పెట్టుకొని సో ఇలా చేసుకోండి. సో మీకు ఎవరికైనా పేరు ఎడిటింగ్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నేను తక్కువ ధరలో ఎడిట్ చేసేస్తాను. తర్వాత వచ్చేసరికి మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నానండి. ఇప్పుడు మీ ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. మా ఫొటోస్ అయితే నేనైతే యాడ్ చేయకుండా సో నాకైతే కొన్ని ఫోటో అదే డెమో కోసం అయితే నేనైతే ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్న కొన్ని డెమో పిఏ పిక్లు అయితే పెట్టబోతున్నానండి. సో నేనైతే దీంట్లో దీంట్లో డెమో పిక్లు అయితే తీసుకున్నా కదా, సో దీన్ని తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇది కాదు, సో ఇది ఇది కాదు, మీకు నచ్చి ఎన్ని ఎన్ని కావాలనుకున్నారు పెట్టుకోండి. కాకపోతే ఫోటో అనేది చిన్నగా వస్తాయి, మీ మీ ఫొటోస్ అనేవి చిన్నగా వస్తాయి. సో మీరు గట్టిగా పెట్టుకోవాలనుకుంటే ఒక ఆరు ఏడు ఆరు కంటే ఎక్కువ పెట్టుకోమాకండి. సో ఆరు లేదా ఐదు లోపు పెట్టుకోండి, మంచిగా ఉంటుంది అన్నమాట. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే మాత్రం ఫొటోస్ అనేవి చిన్నగా వస్తాయి, బాగోవు అనమాట. సో నేనైతే దాన్ని తీసుకున్నాను చూడండి, ఎక్కడ ఉంది ఇది. సో ఫస్ట్ ఉండాలి అది. నేను ఆ వీడియో క్లాప్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది నేనైతే ఇది తీసుకున్నానండి. ఇది చేసేది ఏం లేక దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని ఇలా అనుకున్న తర్వాత దీనైతే మీకు ఎక్కడ కావాలనుకుంటున్నారు అంటే మీ ఫొటోస్ ఎక్కడైతే ఉన్నాయనుకుంటున్నారో అక్కడ పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పిఎన్జీలు అయితే పేర్లు అయితే వస్తాయన్నమాట. పేర్లు కూడా నేను అను ఫాంట్లోనే కన్వర్ట్ చేసి పెట్టుకున్నానండి. సో నేను ఏం చేస్తానంటే బ్యాక్ వస్తున్నాను, సారీ. వచ్చిన తర్వాత ప్లస్ బటన్ న్యూ టెక్స్ట్ తీసుకున్న తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి దుర్గమ్మ విజయదశమి వస్తుంది కాబట్టి నేనైతే పేరైతే నేను టైప్ చేయకుండా టైప్ చేస్తే మళ్ళీ టైం అయిపోతుందని టైప్ చేసిన దాన్ని నేనైతే కాపీ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి మనకి అక్కడ పేరు ఉంటుందండి, కుసుమ అని పేరు ఉంటుందండి. కుసుమ కానీ అట్లాంటి పేరు తీసుకున్నాను అయితే. సో ఇక్కడ నాకు కుసుమ అని పేరు అయితే బాగా నచ్చింది. అమృత అమృత సారీ అమృత ఫాంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కలర్ వచ్చేసరికి ఏదో కలర్ తీసుకుంటున్నానండి. సో నేను ఇదే కలర్ తీసుకోవాలని రూల్ ఏం లేదు కాబట్టి నేనైతే ఏదో కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి మన కలర్ అయితే ఎనేబుల్ చేసుకున్నాను. ఎనేబుల్ స్ట్రోక్ ఎనేబుల్ చేసుకున్నాను. ఎనేబుల్ చేసుకున్న తర్వాత దీనికైతే వైట్ కలర్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి షాడో వచ్చేసరికి బ్లాక్ కలర్ థర్టీ పర్సెంట్ తీసుకున్నానండి. థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ తక్కువ వద్దు. తర్వాత బ్లర్ జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్ ఇలా తీసుకోండి. పక్కాగా ఇలా తీసుకోవాలండి, మంచిగా ఉంటుంది, చూడటానికి కూడా మంచిగా ఉంటుంది. సో నేనైతే ఇలా తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే నాకైతే కలర్ నచ్చలేదు అనిపించింది. తర్వాత ఈ కలర్ మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే పెట్టుకుంటే దాంట్లో యూజ్ అయిపోవాలన్నమాట, అలా పెట్టాలన్నమాట. తర్వాత వచ్చేసరికి నేనైతే కొంచెం పైకి అనుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం మనకి కొంత కొంచెం మ్యాటర్ వస్తుంది అనమాట. దీన్ని దూరంగా చేసుకొని దీన్ని డెవలప్ చేసుకొని సో దీంట్లో మనకు మ్యాటర్ ఏంటంటే చూడండి, నేనైతే క్లిప్ బోర్డ్లో శుభాకాంక్షలు కూడా చేస్తున్నానండి, విజయదశమి శుభాకాంక్షలు. చూశారు కదా, ఇది అను ఫాంట్ కాదు కాబట్టి అను ఫాంట్ అయితే అప్లై అవ్వలేదు. సో నేను దీనికి ఏం చేస్తానంటే దుర్చట్టి ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. దుర్చట్టి ఫాంట్ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఎన్ని నూడి ఫాంట్లు అండి మీరు చూసాయన్నీ ఇప్పుడు చూస్తున్నారు కదా. సో ఇవన్నీ అను ఫాంట్లు. సో మాకు అన్ని రకాల ఫాంట్లు ఉన్నాయండి, మీకు ఏ లాంగ్వేజ్ ఫాంట్లు కావాలంటే ఆ లాంగ్వేజ్ నాకు నా దగ్గర ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి నేనైతే లైట్ ఎల్లో కలర్ అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను. లైట్ ఎల్లో కలర్ తీసుకున్న తర్వాత దీనికైతే స్ట్రోక్ అనేది ఆఫ్ చేసుకున్నానండి. సో ఆఫ్ చేసుకుంటే మనకి ఏ టైప్ వస్తుందన్నమాట. దీని అంత చిన్నగా కాకుండా చిన్నది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకొని దీన్ని దూరంగా చేసుకొని దీన్ని లాక్ చేసుకొని ఇక్కడ మ్యాటర్ అనేది ఏమొస్తుందంటే, సో నేనైతే క్లిప్ బోర్డ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ మనకి క్లిప్ బోర్డ్ అని కనిపించలేదు కాబట్టి సో నేను మళ్ళీ క్లిప్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మీకు మీ కుటుంబ సభ్యులకు కనిపిస్తున్నానండి. సో నేను టైప్ చేయొచ్చు కానీ మీకు టైం సరిపోదు అని చెప్పి నేను టైప్ చేయకుండా డైరెక్ట్గా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఎన్టీఆర్ ఫాంట్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఎన్టీఆర్ ఫాంట్ అనేది, సో ఎన్టీఆర్ ఫాంట్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎన్టీఆర్ ఫాంట్ అంటే నార్మల్ ఫాంట్లే అనమాట. సో నేను ఎన్టీఆర్ ఫాంట్ కూడా అప్లై చేయడానికి ట్రై చేస్తున్నాను చూడండి. సో ఎన్టీఆర్ ఫాంట్ అయితే అప్లై చేశాను. సో ఇట్లా మీకు మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా ఎన్టీఆర్ ఫాంట్ యాడ్ చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. సో అందరు చాలామంది ఇలాగే యూస్ చేస్తారు, నేను కూడా అలాగే యూస్ చేస్తాను. తర్వాత వచ్చేసరికి నేను కలర్ వచ్చేసరికి ఏదైనా వైట్ కలర్ తీసుకున్నాను అనుకున్నాను, వైట్ కలర్ తీసుకున్నాను. మీకు ఎంతగా చూసుకొని సో నాకైతే కొంచెం స్ట్రోక్ అనేది ఎక్కువ పెట్టుకున్నాండి, మంచిగా ఉంటుంది అనమాట. లుక్స్ చూడడానికి మంచిగా ఫోటోషాప్ మాదిరి ఉంటుంది ఇది. తర్వాత ఇంకేమైనా మిస్టేక్లు చేసుకొని ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్ చూడండి, నేను కొంచెం పైకి అనుకుంటున్నానండి. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.